కంటిన్యూస్గా కొన్ని కొన్ని విషయాలు మనం చిట్చాట్ చేసుకుందామనే ఉద్దేశంతో మీరు అందరూ వచ్చారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇప్పుడు ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో అది కొంతమంది అధికారుల తప్పిదం వల్ల జరిగినట్లు మాకున్న సమాచారం. ఇది అవునా కాదా, దీని మీద లోతుగా అధ్యయనం చేసి ఎవరైతే దోషులు ఉన్నారో ఎంత పెద్దవారైనా ముఖ్యమంత్రి గారు సీరియస్గా చెప్పారు. దాన్ని జ్యుడిషియల్ ఎంక్వైరీ ద్వారా చేసి అతి త్వరలో వాళ్ళకి మీద యాక్షన్ అయితే తప్పకుండా ఉంటుందనేది మాకున్న సమాచారం. అదే ముఖ్యమంత్రి గారు కూడా మాకు చెప్పడం జరిగింది. ఈ మొత్తం ఈ ప్రపంచంలో ఉన్న భక్తుల్లోకి ప్రథమ భక్తుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. చాలా సందర్భాల్లో ఆయనే స్వయంగా చెప్పారు, నేను ఎవరితోనా పెట్టుకుంటాను కానీ వెంకటేశ్వర స్వామితో మాత్రం పెట్టుకోను అని. సో ఆయన ఎంతో పవిత్రంగా ఉంటారు. అదేవిధంగా ఈ వైకుంఠ ఏకాదశి ముందర రోజు ఈ ఇన్సిడెంట్ జరగటం ఆయనకి చాలా బాధ కలిగింది. నేను ఎప్పుడు చూడలే ఆయన అంత ఇదిగా రియాక్ట్ అయ్యారు. మరి దురదృష్టవశాత్తు ఇది జరిగింది. మరి దీన్ని ఎలా అధిగమించాలి, ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వాళ్ళందరికీ ఆర్థిక సాయం కానీ, ఉద్యోగం కానీ, వాళ్ళ పిల్లల చదువు కానీ ఇవన్నీ టీటీడీ నుంచి ఏర్పాటు చేయాలని ఆదేశించారు. దానికి అనుగుణంగానే ఈరోజు మనం స్పెషల్గా అప్పటికప్పుడు అనుకోని బోర్డు మీటింగ్ పెట్టి దాంట్లో కొన్ని నిర్ణయాలు తీసుకోవటం జరిగింది. సో అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే సూచించారో ఆ సూచనలు కూడా తప్పకుండా స్వీకరించి ఈ భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా బేషరత్తుగా మా బోర్డు తప్పిదం లేకపోయినా మేము భక్తులందరికీ బోర్డు తరఫున క్షమాపణలు చెప్తున్నాం. ఇక్కడ ఫ్యూచర్లో ఇంకా ఏమి చేయాలి, ఎలాంటి సేఫ్టీ తీసుకోవాలి అనేది కూడా త్వరలోనే నిర్ణయం తీసుకుంటాం. ఇక మీదట ప్రతి విషయంలోనూ కూడా బోర్డు సభ్యులు ఇన్వాల్వ్ అవ్వాలని అనుకుంటున్నాం.
ఇన్వాల్వ్ అయ్యి ఇలాంటి బ్యాడ్ ఇన్సిడెంట్ జరగకుండా చూడాలనేది మా ఉద్దేశం. ఆ విధంగా మేము ప్రయాణిస్తాం. ఇక మీదట ఎటువంటి అవకతవకలు కానీ ఇలాంటి ఇన్సిడెంట్లు కానీ జరగకుండా మేము పర్యవేక్షణ చేస్తాం. ఇప్పుడు జరిగిన దానికి చింతించడం తప్ప, ఈ సమయంలో వాళ్ళకి సహాయం చేయటం తప్ప మరి మనకి అంతకన్నా వేరే విధంగా చేయలేము. చనిపోయిన వాళ్ళని మళ్ళీ తీసుకురాలేము. ఒకటి మాత్రం స్ట్రైట్గా చెప్పేది ఏంటంటే, ఫ్యూచర్లో జరగకుండా మాత్రం పటిష్టమైన భద్రతలు తీసుకుంటాం. మేము పూర్తిగా అధికారుల మీద వదిలేసి ఉండాలని అయితే మాత్రం అనుకోవట్లేదు. మేము కూడా పర్యవేక్షణ చేస్తాం. అదే కొంతమంది అధికారులు అత్యుత్సాహం, మేమేదో చేసేస్తాం అని వాళ్ళ నెగ్లిజెన్సీ వల్ల జరిగిన ఇన్సిడెంట్ ఇది. వాళ్ళు కూడా కావాలని చేశారని మేము అంటలేము. వాళ్ళ యొక్క నిర్లక్ష్యం వల్ల జరిగిన సంఘటన ఇది. సో దానికి ఎంతో మేమంతా కూడా బోర్డు తరపున క్షమాపణలు చెప్తూ చింతిస్తున్నాం. ఇక ఫ్యూచర్లో జరగకుండా దీన్ని తిరుమల యొక్క పవిత్రతని కాపాడాలని మేమంతా బోర్డు సభ్యులు అందరూ నిర్ణయం తీసుకున్నాం.
సార్, అధికారులు కూడా క్షమాపణ చెప్పాలని చెప్పి పవన్ కళ్యాణ్ కోరారు. బోర్డు తరఫున కోరకనే క్షమాపణ చెప్పారు. అధికారులు అయితే దానికి దాటవేసే పరిస్థితి ఉంది. దీన్ని ఎలా చూస్తారు?
వాళ్ళ విచక్షణకే వదిలేయాలి మనం. నువ్వు వెళ్ళి క్షమాపణ చెప్పని మనం చెప్పలేము. వాళ్ళ అంతరాత్మకు తెలియాల వాళ్ళు చేసిన తప్పు, వాళ్ళే చెప్పాల. మీరు చెప్పండి అని మనం చెప్పలేము. ఇంకేమైనా ఉన్నాయండి?
మీరు మాట్లాడు మేడం.
మాట్లాడు
వద్దొద్దు, చైర్మన్ గారు మాట్లాడడం కానీ ఇంకెవరు మాట్లాడకూడదు.
సాయిరా,
మాట్లాడండి సార్. ఆనంద్ సార్.
ఒక్క నిమిషం అండి, మాట్లాడు. ప్రజల కోరిక.
మాట్లాడినాక ఇంక మాట్లాడకూడదు. మీరు మాట్లాడినాక మాట్లాడకూడదు ఎవరు.
వద్దా? ఓకే.
వద్దు వద్దు.
ఎందుకంటే ఆయన మాట్లాడిన ఫైల్లో మేము ఏం మాట్లాడినా డెసిషన్ బిఫోర్ మాట్లాడాలి. మనం ఏం తప్పు మాట్లాడినప్పుడు ఆయన సారుస్తాడు.
వాళ్ళు కట్ చేసి బిఫోర్ చేసుకుంటారులే. కట్.
బాగా.
మళ్ళీ ఎల్లుండి కలుద్దామండి. ఎల్లుండి కలిసినాక ఇంకా కొన్ని విషయాలు చెప్తాం. ఓకేనా? Okay, thank you.
అంటే మీరు వెళ్ళిపోయారు లైవ్.
అంటే ఈ 13 నుంచి టోకెన్ల జారీ ఉంది కదా, దానికి సంబంధించి కూడా ఏమన్నా ఇందాక బోర్డులో చర్చించారా? ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు?
ఇప్పుడు ఆ ఒక్కటి రెండు చోట్ల తప్ప ఇంకెక్కడ కూడా ఇన్సిడెంట్ జరగలేదు. ఇప్పుడు ప్రశాంతంగానే జరుగుతుంది. సో ఈ ఇన్సిడెంట్ని దృష్టిలో పెట్టుకొని పటిష్టమైన భద్రత ఏర్పాట్లు చేయాలని ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశించారు. ఇక మీదట ఏమి అంత ప్రాబ్లం ఉండదు.
అట్లాగా సార్, ఫస్ట్ మొన్న ఇష్యూ చేసినప్పుడు బోర్డు మెంబర్స్ ఇన్వాల్వ్మెంట్ లేదు కదా, మరి రేపు నుంచి దాంట్లో బోర్డు మెంబర్స్ ఏమైనా ఓ కమిటీగా ఏర్పడి వాటిని పర్యవేక్షిస్తారా, లేదంటే మీరు బాధ్యత తీసుకుంటారా? అలాంటిది ఏమైనా జరుగుతుందా లేదా?
మేము పర్యవేక్షణ అయితే చేస్తాం తప్పకుండా. బాధ్యత అనేది ఏముంటుంది దీంట్లో, మాకున్న లిమిట్స్లో మేము మీరు అన్నట్టుగా పర్యవేక్షణ చేసి ఏదైనా లోపాలుంటే దాన్ని సరిచేద్దాం.
ఏం లేదు సార్, పోలీసు టీటీడీ ఆఫీసర్స్కి కోఆర్డినేషన్ లేదు కాబట్టి బోర్డు ఇంట్రెస్ట్తో ఏదైనా సభ్యులు ఇన్వాల్వ్ అవుతారా?
మేము ఇప్పుడు ఇదే ఇన్వాల్వ్ అవుతున్నాము. ఇప్పుడు ఇన్వాల్వ్ అయ్యి అందరిని అధికారులు పిలిచి రేపు మళ్ళీ మీటింగ్ పెడతాను. పెట్టి ఆ అధికారులందరూ ఆదేశిస్తాం, మేము కూడా పర్యవేక్షణ చేస్తాం. ఈ ఇన్సిడెంట్ జరిగే ముందు కూడా పనబాక లక్ష్మి గారు కొన్ని సెంటర్లో తిరిగారు, నేను తిరిగాను. ఇప్పుడు మిగిలిన సభ్యులందరూ కూడా ఆ సెంటర్లకు వెళ్ళి విజిట్ చేయడం జరుగుతుంది.
సార్, ఇంతకుముందు మాట్లాడుతూ మీరు చెప్పినట్టు బోర్డే సుప్రీం అన్నారు సార్. బోర్డు తీసుకున్న నిర్ణయాలని అధికారులు ఇంప్లిమెంట్ చేయాలి. కానీ ఇప్పుడు ఇక్కడ చూస్తా ఉంటే అధికారులు తీసుకున్న నిర్ణయాలను మీరు శిరసావహించేటటువంటి పరిస్థితి ఉంది. దీన్ని ఎట్లా చూస్తారు సార్? రాబోయే రోజుల్లో దీన్ని ఎలా మార్పులు చేస్తారు?
ముఖ్యమంత్రి గారు క్లియర్గా ఆదేశం చేశారండి, బోర్డు is the supreme అని. గతంలో ఏం జరిగిందనేది మనకి ఇప్పుడు అప్రస్తుతం. రాబోయే రోజుల్లో బోర్డు నిర్ణయాల్ని అధికారులు దాన్ని అమలు చేయాలి. క్లియర్గా సీఎం గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు ఆఫీసర్లు అందరి ముందర.
సార్, నిన్న సీఎం గారు తను తీసుకున్న నిర్ణయాలను కూడా బోర్డు ముందు ఉంచి బోర్డు డిస్కషన్ చేసిన తర్వాతనే ఇంప్లిమెంట్ చేయాలని అంత స్పష్టంగా చెప్పారు.
ఓకే,
అయితే పరిస్థితి ఆ విధంగా లేదనేసి మేము అడుగుతున్నది ఇప్పుడంతా. ఇక్కడ అధికారులు వాళ్ళు మీకు చెప్పే విషయాలు కానివ్వండి.
ప్రయత్నం చేద్దాం, మనం ఏం చేద్దాం. అధికారులు లేకపోతే మళ్ళీ సీఎం దృష్టికి తీసుకెళ్తాం. ఈరోజు కూడా సీఎం గారు మాట్లాడారు నాతో. ఆయన ఎప్పటికప్పుడు మాతో సంప్రదిస్తున్నారు, ఏం జరుగుతుంది ఏంటని నేను అప్డేట్ చేస్తున్నాను. ప్రతిదీ తెలుసు సీఎం గారికి. ఆయనకు తెలియకుండా మేమైతే ఏం చేయట్లేదు. ఓకే అండి,
Sir, thank
Thank you sir.
thank you.
you.
Sir, మేము చెక్ చేయాలి సార్ మళ్ళీ.
బ్లాంక్ చెక్ ఇచ్చావేంటి పేరు రాయకుండా?
ఇది మీరు ఏది చెప్తే అది రాస్తాను.
ఓకే,
మీరు ఏది చెప్తే అది రాస్తాను. అన్న సాయి సాయి
వెళ్ళిపోతున్నారా? ఉంటారా? అలా
రేపు మిగులు తగులు చూసుకొని వెళ్తారు.
భవిష్యత్తులో అందరూ పైకి పోవాలని కోరుకుంటే మీరు కిందికి పోతాను అన్న.
అది దర్శనాలు మిగులు తగులు.
లక్షల రూపాయలు ఎస్గ్రేషియో ప్రకటించారు ముఖ్యమంత్రి గారు. అది ఈరోజు బోర్డులో పెట్టి నిర్ణయం తీసుకోవటం జరిగింది. అదేవిధంగా తీవ్రంగా ఇద్దరు గాయపడ్డారు, తిమ్మక్క, ఈశ్వరమ్మ. వాళ్ళిద్దరికి కూడా 5-5 లక్షల రూపాయల లెక్కన ఇవ్వమని ఆదేశాలు వచ్చినాయి. అది బోర్డులో పెట్టి నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఇక మిగిలిన 31 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 2-2 లక్షల రూపాయల లెక్కన ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. సో అది కూడా ఇప్పుడు బోర్డులో నిర్ణయం తీసుకోవటం జరిగింది. దీనికి అనుగుణంగా అదనంగా వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉన్నారో చదువుకుంటున్నారో వాళ్ళకు కూడా టీటీడీ తరఫున చదువు చెప్పిద్దామని, ఫ్రీ ఎడ్యుకేషన్ ఇద్దామని కూడా చెప్పి మేము బోర్డులో నిర్ణయం తీసుకున్నాం. ఇకపోతే ఈ యొక్క అమౌంట్ అంతా కూడా చెక్కులన్నీ కూడా ఇప్పుడు రెడీ చేశారు. రేపటి నుంచి కానీ ఎల్లుండి నుంచి కానీ బోర్డు సభ్యులతో పాటు అక్కడ లోకల్గా ఉన్నటువంటి మంత్రులతో సహా వెళ్ళి వాళ్ళకి అందజేయటం జరుగుతుంది. సో ఇది చాలా దురదృష్టకరమైనటువంటి ఇన్సిడెంట్. దీని మీద ఎన్నో రకాలుగా ఈరోజు పేపర్లలో కానీ మీడియాలో కానీ వచ్చింది. కాకపోతే ఈ ఇన్సిడెంట్ జరగకుండా ఉండాల్సింది. ఎవరో ఒకళ్ళిద్దరు చిన్న పొరపాటు వల్ల ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగింది. ముఖ్యమంత్రి గారు దీని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ చేశారు. ఆ జ్యుడిషియల్ ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఒక గంట క్రితం ముఖ్యమంత్రి గారు నాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఇందులో ఎవరికి ఎలాంటి అనుమానాలు ఉండక్కర్లేదు. ఇది దురదృష్టకరమైనటువంటి సంఘటన. మరి ఇలాంటివి రిపీట్ కాకుండా తగిన చర్యలు తీసుకుందామని చెప్పి బోర్డులో నిర్ణయం తీసుకున్నాం. కాబట్టి ఈ సంఘటనని ఎవరు పూడ్చలేంది. వాళ్ళకి ఎంత చేసినా ఏం చేసినా ఇలాంటివి పునరావృతం కాకుండా చూడాలని చెప్పి మేము సో ఎవరైతే చనిపోయారో వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఈ కాంట్రాక్ట్ జాబ్ కూడా ఇవ్వాలని ముఖ్యమంత్రి తీసుకున్నారు నిర్ణయం. అది బోర్డులో కూడా పెట్టి బోర్డు కూడా నిర్ణయం తీసుకుంది. సో ఇవన్నీ కూడా చేయటం ఒక ఎత్తు, ఈ ఫర్దర్గా ఇలాంటివి జరగకుండా చూడటం మరో ఎత్తు. కాబట్టి దీన్ని బోర్డు కూడా తీవ్రంగా సంతాపం తెలియజేసింది. ఇదంతా ప్రజలందరూ కూడా ఇది గమనించాలని కోరుతున్నాం. ఎందుకంటే ఎవరో ఒకళ్ళిద్దరి యాక్సిడెంటల్గా చేసిన తప్పే తప్ప వాళ్ళు కూడా కావాలని చేశారా అనేది రిపోర్ట్లో వస్తుంది. దానికి అనుగుణంగానే మనం చర్యలు తీసుకోవటం జరుగుతుంది. ఎవరిని ఉపేక్షించే ప్రసక్తే లేదు. ఇది ఈరోజు తీసుకున్నటువంటి ఎమర్జెన్సీ మీటింగ్లో ఈ నిర్ణయాలు తీసుకోవటం జరిగింది.
సార్, అంటే ఘటన జరిగినప్పుడు అక్కడ స్పాట్లో కూడా ప్రధానంగా నిర్లక్ష్యం ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. అంటే ఒక పార్క్లో భక్తులు పంపించి కనీసం రోపు పార్టీ లేదు, అక్కడ బారికేడ్లు లేవు. ఆ టైం ఒకేసారి 30 అడుగులు వెడల్పున్న గేట్లు తీసే ప్రయత్నంలో ఈ ఘటన జరిగింది.
చిన్న చిన్న పొరపాట్లు జరిగాయని మా దృష్టికి కూడా వచ్చింది. దాంట్లో అందులో ఏం అనుమానం లేదు. ఆ పొరపాట్లు జరగకపోతే ఈ ఇన్సిడెంట్ జరిగేది కాదు.
అంటే పక్కనే క్యూ లైన్ ఉన్నప్పటికీ కూడా క్యూ లైన్లో భక్తులను అనుమతించకుండా కూడా గ్రౌండ్లోనే భక్తులను ఉంచడం కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఎక్కువగా కూడా ఫిర్యాదులు ఇస్తున్నారు.
8 సెంట్రల్ 9 సెంట్రల్ పెట్టినా కానీ ఎలాంటి సంఘటన జరగలేదు. ఈ 1-2 చోట్లనే కొంచెం అక్కడ ఉన్నటువంటి ఇబ్బందుల వల్ల, ఆఫీసర్ ఇబ్బందుల వల్ల జరిగింది. దాన్ని ఎంక్వైరీ చేస్తాం, చూద్దాం.
సార్, రాబోయే 7 రోజుల్లో టోకన్లు ఎలా ఇవ్వబోతున్నారు సార్ భక్తులకి? ST tokens
so ఏ రోజుకి ఆ రోజు ఇద్దాం అనేది టోకెన్ తిరుపతిలోనే అక్కడనే కంటిన్యూ చేద్దాం ఈ సంవత్సరం వరకు.
తిరుపతిలోనే ఇస్తారు సార్.
ఇప్పుడు అంత రష్ కూడా లేదు. దానికి అనుగుణంగా చర్యలు తీసుకున్నారు అధికారులు.
అయ్యప్ప స్వామి భక్తులు మామూలుగా సంక్రాంతి తర్వాత ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఆ నేపథ్యంలో మళ్ళా ఏమన్నా?
దాని గురించి మాట్లాడదామండి,
సార్, కాసేపు.
సార్ సీఎం గారు నిన్న చాలా స్పష్టంగానే వైకుంఠ ఏకాదశి ద్వాదశికి సంబంధించి మాత్రమే ఉండేది, రాష్ట్ర గవర్నమెంట్ తీసుకున్న డెసిషన్ ఎందుకు క్యారీ ఫార్వర్డ్ చేశారని చెప్పేసి కూడా ఒక అభిప్రాయం వ్యక్తం చేశారు.
అధికారులతో మాట్లాడు. ఇప్పుడు
అంటే నెక్స్ట్ ఇయర్ నుంచి, ఈ ఇయర్ నుంచి ఏమైనా ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉందా?
ఈ ఇయర్ నుంచి
ఈ 7 డేస్ కంటిన్యూ చేస్తారు.
ఇంప్లిమెంట్ అనేది కష్టం. ఎందుకంటే ఆల్రెడీ అనౌన్స్ చేసేసారు, చాలామంది ప్లాన్ చేసుకున్నారు. కాబట్టి ఈ ఇయర్ పాత పద్ధతే కంటిన్యూ చేసి రాబోయే సంవత్సరం ఎలా చేయాలి అనేది ఆగమశాస్త్ర పండితుల్ని కన్సల్ట్ చేసి మన కమిటీ వాళ్ళందరూ కూడా కూర్చొని ఎక్స్పర్ట్స్ అంతా పిలిచి మాట్లాడి డిసిషన్ తీసుకుందాం.
అంటే.
అది
సార్, అంటే మనం 10 రోజులకి 7 లక్షల మందికి దర్శనం కల్పిస్తా ఉన్నా కూడా పరిస్థితిని అదుపు చేయలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇది 2 రోజులకో 3 రోజులకో మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతే భక్తుల క్రౌడ్ అయితే అలానే ఉంటది. అప్పుడు క్రౌడ్ మేనేజ్మెంట్ ఎలా చేయగలుగుతాం సార్? అంటే ఎలాంటి ముందస్తు ఏర్పాట్లతో వెళ్ళగలుగుతాం
ఏర్పాట్లలో ఏమి లోపం లేదండి. ఆ ఒక 2 ఇన్సిడెంట్లు తప్ప ఈరోజు చాలామంది ప్రశాంతంగా దాదాపు 40,000 మంది ఇప్పటికీ దర్శనం చేసుకోవటం జరిగింది. అట్లేం లేదు, అది అన్నీ అదే విధంగా చూడాల్సిన అవసరం లేదు.
సార్? అంటే భక్తులు సీఎం గారికి చెప్పినటువంటి ఫీడ్బ్యాక్ లో క్యూ లైన్ లో ఉన్నప్పటికీ మమ్మల్ని వచ్చిన సమయంలో క్యూ లైన్ లోకి అనుమతించలేదు, అక్కడ మాకు ఆహార పానీయాలు అందించలేదు, అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఎవరు కూడా పట్టించుకోలేదు అన్నది మెయిన్ గా ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ అటు సీఎం గారికి కావచ్చు, డిప్యూటీ సీఎం గారికి కావచ్చు. అంటే మనం నెపమంతా పోలీస్ శాఖ పైకి అయితే ప్రస్తుతం నెట్టేస్తున్నాం, కానీ ఈ క్యూ లైన్
మనం ఎవరి మీద నెట్టట్లేదండి, అది ఎంక్వైరీలు తేలుతుందండి. మనం ఇప్పుడు నేను కూడా ఎవరు పలాని XYZ మీద నెపం నెట్టట్లేదు. తప్పిదం జరిగింది, అది ఎట్లా జరిగింది, ఎలా జరిగింది అనేదే జ్యుడిషియల్ ఎంక్వైరీ.
సార్, అంటే టోకెన్లు ఉన్న వాళ్ళని తిరుమలకు అనుమతిస్తాము అని కూడా సమస్యలు
అదేం లేదండి. నేను మొన్న ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మార్నింగ్ మొన్న 11 o'clock నేను క్లియర్గా చెప్పాను, తిరుమల పోయే వాళ్ళని ఎవరు ఆపలేరు, ఆపరు.
sir
కానీ అక్కడ దర్శనం కావాలంటే మాత్రం టోకెన్ ఉండాలి అనేది చెప్పాను, నేను క్లియర్గా చెప్పాను ఆ రోజు.
సార్, మరోపక్క డిప్యూటీ సీఎం
judicial ఎంక్వైరీ కమిటీకి సంబంధించి ఏమన్నా సమాచారం ఉందా సార్?
అది ముఖ్యమంత్రి గారు చూసుకుంటారండి, మనకి కమిటీకి ఏం సంబంధం?
లేదు సార్, అంటే ఇక్కడ ఆర్గనైజ్ చేయబోయేది టీటీడీ కదా సార్ కమిటీ, అంటే కమిటీ ఎవరి ఆధ్వర్యంలో రాబోతున్నాం?
అది కమిటీ గవర్నమెంట్ ఆధ్వర్యంలో వస్తుంది.
సార్, కాసేపటి క్రితం పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ పిఠాపురంలో ఏదైతే శ్రీవారి భక్తులు టీటీడీ కూడా క్షమాపణ చెప్పాల్సి ఉంటుంది, నేను కూడా స్వయంగా క్షమాపణ చెప్పానని చెప్పి ఒక కామెంట్ అయితే చేశారు.
సార్ కొద్దిమంది చైర్మన్ గారు,
క్షమాపణ చెప్తే చెప్పడంలో తప్పులేదు, చెప్పినంత మాత్రాన చనిపోయిన వాళ్ళు బతికి రారు కదా.
లేదు, భక్తులు సంతోషపడతారని చెప్పి ఆయన ఉద్దేశం భక్తులు సంతోషపడతారని చెప్పి.
అది అవన్నీ ఎవరో ఏదో మాట్లాడారంటే వాటికన్నిటికీ స్పందించాల్సిన అవసరం లేదు. కాకపోతే తప్పిదం జరిగింది, అది ఎలా జరిగింది, ఎట్లా జరిగింది అనేది ఎంక్వైరీ చేస్తారు. బాధ్యుల మీద కఠినమైన చర్యలు తీసుకుంటారు, అందులో ఏమాత్రం డౌట్ లేదు.
సార్ కొద్దిమంది బోర్డు మెంబర్లు టీటీడీ ఈఓలు కానీ లేదంటే అధికారులు కానీ రాసిన లేఖలు పరిగణలోకి తమకు తీసుకోలేదు. వైకుంఠ ఏకాదశి లాంటి పర్వదినాల్లో చేపట్టే కార్యక్రమాలకి బోర్డుని కన్సల్ట్ చేయలేదు అని చెప్పేసి, ఇది వాస్తవమా? ఏకపక్ష నిర్ణయాలే కారణం అది?
ఏకపక్ష నిర్ణయం ఏం కాదండి. బోర్డుకి నాకు చెప్పారు, నాకు కొంతవరకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇచ్చారు. నేను వచ్చి ఎమర్జెన్సీ మీటింగ్ కూడా పెట్టాను 2 సార్లు. అదే మీకు ప్రెస్లో కూడా చెప్పాను గతంలో.
కొంతమంది బోర్డు మెంబర్లు చాలా స్పష్టమైన ఆరోపణలు చేస్తున్నది నేను ముఖ్యమంత్రి కూడా ఫిర్యాదు చేశారు. బోర్డు సభ్యులను పరిగణలోకి తీసుకోలేదు ఇలాంటి ఈవెంట్ జరిగినప్పుడు, ఇలాంటి శుభకార్యాలు జరిగినప్పుడు అనేది.
అలా ఏం లేదండి, అందరికి చెప్తున్నాం మేము.
సార్, డిప్యూటీ సీఎం గారు కూడా అధికారుల మధ్య సమన్వయ లోపం నడిచిందంటున్నారు.
అదే ఎంక్వైరీలో తేరుతుంది కదా.
జ్యుడిషియల్
మేము ఎట్లా చెప్తాం? రాబోయే రోజుల్లో ఎంక్వైరీ జరిగేటప్పుడు మేము ముందునే ఇట్లా జరిగింది అట్లా జరిగిందని చెప్తే ఇంక ఎంక్వైరీ ఎందుకు?
సీరియస్ కాబట్టి కదా జ్యుడిషియల్.
ఇది సీరియస్గా ఉంది కాబట్టి మనం జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసింది.
కోర్టులో కూడా ఇప్పుడు ఒకరు పిల్లేస్తే అత్యవసరంగా విచారణ చేయవాలని కోర్టు రిజెక్ట్ చేయండి.
చూద్దామండి, దాన్ని చూద్దామండి. మేము కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం, తొందరగా ఎంక్వైరీ కంప్లీట్ చేయమని చెప్పి.
కోర్టు రిజెక్ట్ చేసింది సార్.
ఓకేనండి.
అంటే డిప్యూటీ సీఎం క్షమాపణ చెప్పాలని చెప్పి చెప్పారు కదా, మరి క్షమాపణ చెప్తున్నారు భక్తులకి బోర్డు తరపున లేదంటే అధికారుల తరపున?
అడగాలి, మనం అడిగితే ఏం చెప్తాం?
50,000 చొప్పున 3 లక్షలు ఈఓ గారికి, చైర్మన్ గారికి అందజేస్తాం.
ఎంఎస్ రాజు ప్రకటించినట్లే మన ప్రశాంత్ రెడ్డి గారు 10 లక్షలు ఇస్తా అన్నారు.